Hi friends, welcome back to Hyderabadi's all mixture. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year two thousand twenty five. Hyderabad Madhapur high-tech city దగ్గరలో ఉన్నటువంటి shilparamamలో ప్రత్యేకంగా boating సెక్షన్ ఉందండి. boating timings, అడల్ట్స్కి చిల్డ్రన్స్కి boating టికెట్ ఎంత ఉంటుంది, boating చేసేటప్పుడు మా ఎక్స్పీరియన్స్ని, అలాగే boating చేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి టాపిక్లోకి వెళ్ళిపోదామా? shilparamamలో మనకు ఈ boating వచ్చేసి శిల్పకళా వేదిక వెనక వైపు ఉంటుందండి. వెళ్ళడానికి రెండు మూడు దారులు కూడా ఉంటాయి. విలేజ్ మ్యూజియం ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళొచ్చు. లేదంటే మన ఫ్రంట్ సైడ్ నుంచి ఎగ్జిట్ గేట్ నుంచి స్ట్రైట్గా వెళ్ళినట్లయితే అక్కడ కూడా ఉంటుంది. రెండు మూడు దారులు అయితే ఉన్నాయండి. ఎక్కువగా అయితే శిల్పకళా వేదిక బ్యాక్ సైడ్ నుంచి వచ్చినట్లయితే మనకు ఈజీగానే కనిపిస్తుంది. ఇలా మనం వెళ్ళేటప్పుడు మధ్యలో ఇక్కడ వాటర్ ఫాల్స్ సెట్టింగ్ అయితే చేశారండి. చాలా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ నైట్ టైంలో అయితే చాలా బాగుంటుందండి. అసలు చూడాలంటే అక్కడే ఎంత చక్కగా న్యాచురల్గా ఉందా అన్నట్టుగా ఉంటుంది. అక్కడే మనకు పక్కనే రెస్టారెంట్ కూడా ఉంటుంది. ఏమైనా ఫుడ్ ఐటమ్స్ కావాలనుకుంటే ఇదిగో ఇక్కడేనండి, తినొచ్చు. అలా మనం వెళ్ళినట్లయితే పూల్స్ ఉంటాయండి మధ్య మధ్యలో, మనం వెళ్ళేటప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఆ పూల్ కింద నుంచి కూడా మనకు boating అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు బోర్డు పెట్టి ఉంటుందండి, boating చేయడానికి కోసం అని వెళ్ళే దారి అని ఉంటుంది. పైగా దానిపైన రిస్ట్రిక్షన్స్ కూడా రాసి పెట్టి ఉంటుంది అనమాట. రిస్ట్రిక్షన్స్ ఏంటంటే త్రీ ఇయర్స్ లోపల ఉన్నటువంటి చిన్న పిల్లలకు మాత్రం boating లో రైడ్ చేయడానికి లేదు, అంటే కూర్చోబెట్టుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే అటు ఇటు కదిలినప్పుడు బ్యాలెన్స్ అనేది తప్పుతుంది కాబట్టి సో boating లో త్రీ ఇయర్స్ బిలో వాళ్ళకైతే అలో లేదండి.
Per head thirty rupees. Life jacket compulsory వేసుకోవాలంట. మూడు సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వయసు ఉన్న వాళ్ళకి boating కి అనుమతి లేదు. బోట్ లో అటు ఇటు కదలకుండా కూర్చోవాలి. సెల్ ఫోన్లు, పర్సులు, బ్యాగులు భద్రంగా ఉంచుకోవాలి. జారకుండా చూసుకునే బాధ్యత మనదే. పర్ హెడ్ వచ్చేసి thirty rupees. Q R code system కూడా ఉంది. గూగుల్ పే, ఫోన్ పే కూడా ఉంది.
టికెట్స్ కౌంటర్ అనేది ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్లోనే ఉంటుంది. ఈ ప్లేస్లో మనం తీసుకోవాలి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తీసుకోవచ్చు. క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది, స్కాన్ చేసి టికెట్స్ తీసుకోవచ్చు. టికెట్స్కు మాత్రం చాలా లేట్ చేస్తున్నారండి. కొంతమంది అయిపోయాక మరి కొంతమందిని తీసుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే అక్కడ బోటింగ్స్ కూడా రెడీగా ఉండాలి కదా. అందులోకి మనకు టూ పర్సన్స్ కూర్చునేది ఉంది, వన్ పర్సన్ కూర్చునేది ఉంది, ఫోర్ పర్సన్స్ కూడా కూర్చొని, సిక్స్ మెంబర్స్ కూడా కూర్చునే ఫెసిలిటీ ఉందండి. అలాగే మనకు కాశ్మీరీ సవారీ చేసేటువంటి ఏదో స్పెషల్ బోటు కూడా ఉందండి. దానికైతే పర్ హెడ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ చిల్డ్రన్స్కి, అడల్ట్స్కి అయితే సిక్స్టీ రూపీస్ అండి. జనరల్గా మనం ఇప్పుడు చేయబోయేటువంటి బోటింగ్స్కి అయితే పర్ హెడ్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి. చిల్డ్రన్స్కి అయితే ట్వంటీ రూపీస్ ఉంటుంది. ఫోర్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి టికెట్స్ అండి. బిలో త్రీ వాళ్ళకైతే లేదని చెప్పుకున్నాం కదా. అలాగే లైఫ్ జాకెట్ అయితే కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాల్సిందేనండి. ఎందుకంటే ఇన్ కేస్ అందులో పడ్డట్లయితే మన సేఫ్టీ కోసమే చెప్తారు. సో వేసుకోవాలి, అది ఎలాగ ఉన్నా కానీ వేసుకోవాల్సిందే, ఇష్టం ఉన్నా లేకపోయినా. ఇక వాళ్ళు ఎక్కించేటప్పుడు కూడా చాలా కేరింగ్గా జాగ్రత్తగా ఎక్కిస్తున్నారండి. ఎంతమంది వచ్చారు, ఎన్ని టికెట్స్ అని చూసి మరీ ఎక్కిస్తున్నారు. మేమిద్దరమే కాబట్టి మాకు ఈ బోట్ అనేది అలాట్ చేశారు. జాగ్రత్తగా దగ్గరుండి వాళ్ళు థ్రెడ్ పట్టుకొని మనల్ని జాగ్రత్తగానే ఎక్కిస్తున్నారు. అలాగే ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ ఇన్స్ట్రక్షన్స్ మనం ఎంజాయ్ చేస్తూ రైడ్ చేయడానికి యూజ్ అవుతుంది.
ఎలా ఉంది రైడ్ అమ్ములు? బాగుందా? మనకి ఇక్కడ హ్యాండిల్ రైట్ అంటే రైట్ కి వెళ్ళిపోద్దండి బోటు. ఆ ఓకే ఓకే, మనకు రైట్ అంటే రైట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్ తిరుగుద్ది అనమాట.
అలాగే కాళ్ళ దగ్గర మనకు స్వింగ్ చేయడానికి ఉంటుందండి. అలా స్వింగ్ చేస్తూ ఉంటే మనం వెళ్తూ ఉంటాము. మా అమ్ములు రేస్ గుర్రంలో శృతి హాసన్ టైప్ అండి. దాని నోట్లో నుంచి మాట రాదు, లోపల మాత్రం సంతోషపడుద్ది, బయటకు మాత్రం కనిపించదు. కానీ అక్కడి నుంచి దూరం నుంచి వెళ్దాము అనేసి అంటుంది. దానికి ఇంకా తిరగాలని ఉంది. అలా ఎడ్జెస్ నుంచి మనం వెళ్ళినట్లయితే ఎగ్జిట్ గేట్ దగ్గరికి వెళ్ళడానికి కాస్త లేట్ అవుతుంది కదా, ఈలోపు రైడ్ చేయొచ్చని తన ఉద్దేశం. సో హ్యాపీగానే ఫీల్ అయిందని అర్థమైంది నాకు.
బాగుంది రైడ్. భయపడ్డాం స్టార్టింగ్ అయితే, కాకపోతే మనకు డైరెక్షన్ వీళ్ళు చెప్తున్నారు, ఇలా చేస్తే బాగుంది, ఈజీగానే వెళ్ళొచ్చు.
దూరం నుంచి వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారండి, మనకేం భయం ఉండదు.
ఈ బోట్ వచ్చేసి మనకు షికారి కాశ్మీరీ బోట్ అని అంటారు. అది సిక్స్టీ రూపీస్ అంట. పిల్లలకి బిలో ఫోర్ ఇయర్స్ వాళ్ళకి forty rupees, below four years వాళ్ళకైతే లేదు. బాగుంది. నైట్ టైంలో ఏదో అండమాన్ దీవులలో బోట్ రైడింగ్ చేసిన ఫీల్ అయితే వస్తుంది. చాలా బాగుంది. అమ్మో ఇక్కడ చాలా బోట్స్ ఉన్నాయి, మరి ఎలా వెళ్ళాలో వెళ్దాం. స్లో, అది స్లో చేయమ్ములు.
ఈ ప్లేస్లో నేరోగా ఉంటుందండి. ఇక్కడే కాస్త భయం వేస్తుంది, వేరే బోట్కి ఏమైనా డాష్ ఇస్తామేమో అని.
ఏ బాగుందా రైడ్?
ఆ పక్క చూస్తేనేమో బోట్లు ఉన్నాయండి, ఈ పక్క చూస్తేనేమో గోడలు ఉన్నాయి. ఎక్కడ గోడకు ఢీ కొడతామా లేదా బోటుకు డాష్ ఇస్తామా అని ఒకటే భయము. ఈ ప్లేస్లోనే కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
వాటర్ ఫాల్స్ కొంచెం రైట్ రైట్. ఏ చూసుకోండి, లేదంటే డాష్ ఇచ్చేస్తాం మేము boat. Slow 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 slow.
బాయ్ బాయ్ బాయ్, వచ్చేస్తున్నాం ఉండండి.
ఇన్ కేస్ మనం ఎక్కడైనా స్ట్రక్ అయినా లేదా దేనికైనా డాష్ ఇచ్చినా మనం భయపడాల్సిన అవసరం అయితే ఉండదండి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద బొంగు కర్రలు లాంటివి ఉంటాయి, బాంబెన్స్వి. వాటితో మనల్ని పుష్ చేస్తూ ఉంటారు, డైరెక్షన్స్ ఇస్తూనే ఉంటారు. సో ఎక్కడ భయపడాల్సిన అవసరం అయితే లేదండి. చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. మనకు పెద్ద ప్రైస్ కూడా ఎక్కువేం కాదండి. చుట్టుపక్కల గ్రీనరీతో, లైటింగ్స్తో చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎంజాయ్ చేయటమే మన వంతు. చాలా చక్కటి ఆప్షన్ అండి ఈ shilparamam వచ్చినప్పుడైతే.
అదే మనకు ట్యాంక్ బండ్ లో అయితే హండ్రెడ్ రూపీస్ అనుకుంటా, మేబీ థర్టీ రూపీస్ ఇక్కడ పర్ హెడ్ వచ్చేసి. బిలో ఫోర్ ఇయర్స్ వాళ్ళకైతే లేదు, త్రీ ఇయర్స్ వాళ్ళకైతే అలో లేదు అసలు. అవి మనం ఫాస్ట్ గా నడిపేద్దాం వీళ్ళకి బాయ్ చెప్తున్నాం. ఏ ఇప్పుడు మేము బాయ్ బాయ్ బాయ్. ఇటు రైట్ అనండి, రైట్ అనండి. ఎలా వెళ్దాం? అలా వెళ్దాం. ఓకే,
పాపం వాళ్ళు అక్కడ స్ట్రక్ అయ్యారండి. అటువైపు వాళ్ళకి ఢీ కొట్టేసి ఆగిపోయారు. చాలా బాగుందండి. ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ కూడా వినిపిస్తూ ఉంటాయి శిల్పకళా వేదిక పైనవి. చాలా బాగా అనిపించిందండి. అట్మాస్ఫియర్ అంతా సూపర్.
బాగుంది, paisa vasul. సాయంకాలం ఏం పాటలు గుర్తుకొస్తున్నాయండి? ఇది పాటే రెండే పాటలు, లాహిరి లాహిరి లాహిరిలో, ఇంకొకటి.
చాలా బాగుందండి రైడ్ అయితే. ఈ మధ్యకాలంలో ఎక్కడైనా tickets minimum fifty rupees, hundred rupees కంటే తక్కువ లేవు. ఇంత తక్కువ ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. థర్టీ రూపీసే అంటే నేను నమ్మలేదు. కాకపోతే నిజంగా చాలా బాగుందండి. ఇద్దరమే కదా, కొంచెం ఇబ్బంది అయిపోతుందేమో అందుకోసమని నలుగురు ఉన్న దాంట్లో కూర్చుందాం, ఆరుగురు ఉన్న దాంట్లో కూర్చుందాం అని అనుకున్నాము. కానీ మనకు అసలు భయమే లేదండి. ధైర్య సాహసే లక్ష్మి అని వెళ్ళాము. వెళ్ళినందుకు ఈజీగానే డ్రైవ్ చేసాము. మనకు కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతాయి అనమాట. సో ఇంకోటి ఎప్పుడైనా ఏదైనా చేయడానికి కూడా పర్వాలేదు, అందరు వెళ్తున్నారు కదా అనే ఫీల్ అయితే వస్తుంది. సో చాలా బాగుందండి ఈ ట్రిప్ వచ్చేసి, మాకు బాగా నచ్చింది. ఇక మనకి యాక్చువల్లీ ఫైవ్ మినిట్సే టైము, ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసుకొని రావాలి. కానీ స్లో స్లోగానే చేసుకుంటూ వచ్చాము. వాళ్ళు పిలుస్తూనే ఉన్నారు ఇంకా వచ్చేయండి వచ్చేయండి అనేసి. జస్ట్ ఇలా సైకిల్ తొక్కినట్టే తొక్కేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి. మనం లెఫ్ట్కి వెళ్ళాలన్నా రైట్కి వెళ్ళాలన్నా మన దగ్గర ఇక్కడ హ్యాండిల్ అనేది ఉంటుంది. సో don't worry, భయం ఏమీ లేదు. చాలా చక్కగా వెళ్ళిపోవచ్చు. పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి shilparamamలో ఉన్నటువంటి boating అయితే సూపర్ అండి. పెద్ద పెద్ద స్టీమర్లో కన్నా ఇలాంటి బోటింగ్స్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే బోటింగ్లో చాలా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఎంజాయ్ చేస్తూ రైడ్ చేయాలి భయం లేకుండా అనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేశానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన Hyderabadis all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.